బుల్లితెర కామెడీ షోల్లో అలరించే ట్విన్ ధారావాహికలు జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్. గురు శుక్రవారాల్లో ప్రముఖ టీవీ ఛానల్లో ప్రసారమయ్యే ఈ కామెడీ షోలకు ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంది. టీవీ చూడని వారు సైతం ఈ షోలను చూసి హాయిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఈ నవ్వుల షో ద్వారా ఎంతోమంది సామాన్యులు ఫేమస్ అయిన సంగతి విదితమే. ఎంతోమందికి పేరు తెచ్చింది ఈ షో. కొన్నేళ్ల నుంచి నిర్విరామంగా కొనసాగుతున్న ఈ కామెడీ షో ద్వారా సెలబ్రిటీ హోదాను అనుభవిస్తున్నారు. బుల్లితెర నుంచి వెండితెరపై కూడా అవకాశాలను కొల్లగొడుతూ బిజీ బిజీగా మారిపోతున్నారు. ఇందులో టీమ్ లీడర్స్, కంటెస్టెంట్లు మారుతూ వస్తున్నారు. తమదైన కామెడీతో కితకితలు పెడుతున్నారు. అలాంటి వారిలో నూకరాజు కూడా ఒకరు. పటాస్ నుంచి జబర్దస్త్లోకి తీసుకొచ్చిన టాలెంటెడ్ నటుడు అతడు. నాన్ స్టాప్ నూకరాజు పేరుతో టీమ్ లీడర్ అయ్యాడు. తనదైన కామెడీ పంచులతో నవ్విస్తూ ఉంటాడు. ఈ మధ్యకాలంలో ప్రపంచ యాత్రికుడు అన్వేష్ గెటప్లో చేసిన స్కిట్ నవ్వులు పూయించిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా శ్రీదేవి డ్రామా కంపెనీ ద్వారా ఫేమస్ అయ్యాడు. అతని ఫ్రెండ్ ఆసియా కూడా జబర్దస్త్ ఇతర షోలతో కలిసి అతనితో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటూ ఉంటుంది. జీవితంలో ఎన్నో స్ట్రగుల్స్ పడి సక్సెస్ చూసినా వీరికి కష్టం విలువ బాగా తెలుసు. ఇప్పుడు కష్టంలో ఉన్న ఓ మహిళకు సాయం చేసి తమ పెద్ద మనసును చాటుకున్నారు ఈ జంట. హైదరాబాద్లో గీత అనే యువతి ర్యాపిడో నడుపుతూ పిల్లల్ని, కుటుంబాన్ని పోషిస్తోంది. భర్తకు యాక్సిడెంట్ అయినా కూడా అధైర్యపడకుండా ఏదో ఒక పని చేసుకుని కుటుంబాన్ని పోషించాలని ర్యాపిడో డ్రైవర్గా మారింది. ఈ ఫ్యామిలీకి సాయం అందించారు నూకరాజు ఆసియా. ఆమె ఇంటికి వెళ్ళి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. తాను ఉద్యోగం చేస్తున్న క్రమంలో ఎదురవుతున్న సమస్యలను వారితో పంచుకుంది. ఆమెలో ధైర్యం నింపుతూ కొంత అమౌంట్ ఇచ్చారు నూకరాజు ఆసియా. వారి సాయానికి ఆ మహిళ కంటతడి పెట్టుకుంది. వారి కాళ్లపై పడిపోయింది. అలాగే ఆమెకు ఆర్థిక సాయాన్ని అందించాలనుకుంటే నంబర్లు కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా పంచుకున్నారు ఈ ఇద్దరు. తమ కష్టాన్ని ఎవరో అర్థం చేసుకోలేకపోయారంటూ కన్నీటి పర్యంతమైంది గీత. కాగా ఈ జంట మంచి పనిని కొనియాడుతున్నారు నెటిజన్స్. మరి నూకరాజు ఆసియా చేసిన సాయంపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.